రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 15వ తేదీ 9వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల వివరాలకు వెళ్ళే ముందు కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవునా ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు కనిపిస్తున్న మనకు రెండు కూడా మంచి సైజులోనే ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి కదా కాడి. ప్రస్తుతానికి మనకు ఏమైనా పళ్ళు ఉన్నాయా? ఎన్ని పళ్ళు? అన్ని కడపళ్ళు వేసినాయి. రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ?
1,45.
1,45,000, 1,45,000 చెప్తున్నారు. బాబుతో నాయకిలలో అది ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పేదనా? బండికల్ వాసెస్లు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. ఈ విధంగా కనిపిస్తున్నాయి. నోటిల్లా కానీ కానీ పెద్ద నెంబర్ నోటిల్లా మనం అయితే ఏం చేయాలి, ముందుకెళ్దాం. నేను లేకపోతే పోతా, నేనే పోతలే అడిగా. ఏం చెప్పిండే రేట్ కాను? 1,55,000, 1,55,000 కాడిపోయిన రేట్ చెప్తున్నా. మొలకవల్లి ఆలూరు దగ్గరన బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
91.
91.
77.
77.
36.
36.
17.
17.
92.
లాస్ట్ 92. రైట్. అలానే ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా కిలాపే కనిపిస్తున్నా మనకు, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ కానీ ఏం చెప్పారు? 1,65,000 ఫ్రెండ్స్, మరి 1,65,000గా రేట్ చెప్తున్నారు. ఎవరు గురునాథ్ అన్నవి? ఇదొక కాడేనే మన?
ఇది ఇంకా మూడు గాలు ఉన్నాయి.
అవునా, రైట్.
అన్న, ఎక్కడున్నావు?
మొలగోలు వాసస్సులు గురునాథ్ గారు ప్రస్తుతం జాంత ఆయనవేనట. కిలార్ జతతో పాటు ఇవి కూడా వారి దేశీయ పేరు సీమకాడి అవి. ఈ జత కిలారివి ఇవి. అవునవును, కరెక్ట్.
ఇంకా పనితో ఒక జత.
ఒక జత. ఇవేం చెప్పిండారు?
ఇవన్నీ ఆ మనిషికే తెలుసు.
రేట్ కూడా రైట్. ఒక నిమిషం.
Mobile number 91.
91.
82.
82.
58.
58.
62.
62.
76.
76. ఎద్దులు అయితే చూశారు కదా, నెంబర్ ఉంది, నేరుగా మాట్లాడచ్చు.
రేటు కావాల్సింటే.
అదేనా చెప్పినా నేను కట్టేసి వెళ్ళారు ఇది. నమస్తేనా? కాడి రేటు?
1.10.
1,10,000, 1,10,000 చెప్తున్నారు. మరి రెండు రూపాయలనే ఉన్నాయి.
కడమలుపులో ఆరు బళ్ళు.
రైట్.
ప్లస్ బాగుంది, రెండు పక్కలు వస్తుంది.
ఇచ్చానా? మొలగోలు.
81 25.
81 25.
62.
62.
79 39.
79 39. మీదేనా అది ఎవరైనా?
అది వేరే వాళ్ళు, ప్యాపిలి వాళ్ళది.
ప్యాపిలోదా?
సింగిల్ ఎద్దు ప్యాపిలి వాసేసులతో పెద్ద పట్టించి వెళ్ళాము అని చెప్తున్నారు మరి. ఉన్నాయి. ఏమన్నా పళ్ళు ఉన్నాయా దూడలో?
రెండు బోళ్ళన్నా.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పి?
బోళ్ళు ఇంకా రాలిపోయి ఇప్పుడు.
పాల పళ్ళ నుంచి రెండు పళ్ళు రాలిపోయినాయా?
రెండు బోళ్ళు రాలిపోయి.
రేట్ ఏం చెప్పినారు?
1.20 చెప్పినా.
1.20, 1,20,000, 1,00,000 రూపాయలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి ఇచ్చారు?
మళ్ళీ కొట్టాలను.
మళ్ళీ వెళ్ళి కొట్టాల వాసేసి బాపోతున్నాయా సాగినాయా?
బాగా రెండు పక్కలు వస్తాయి అది. 86 88 47 05 45.
86 88 47 05 45. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఇవేం చెప్పినారు రేటు?
1.5 చెప్పాము.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ.
పక్కన పల్లెనా దేవనకొండేనా?
పక్కన పల్లె.
ఊరునా?
వరి ముక్కల.
వరి ముక్కల. రైట్.
గ్యారెంటీ ఉంది రెండు పక్కల. ఏ పనికైనా కానీ.
సేద్యానికైతే నెంబర్ చెప్పు.
6281 7819 19.
6281 78 19 last 55. Right. చూసినా మనకు ఏనా ఒక్కటే ఉందా ఇది? రేట్ ఏం చెప్పారు? 62, 62,000, 62గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? ఊరునా? బెండికల వాసి, బళ్ళారి దగ్గర కదా. వస్తుంది ఇది రెండు పక్కలు వస్తుంది.
80 88 90 76.
80 88 90 76 last 82. Right. ఎద్దైతే ఈ విధంగా ఉంది మరి. సేద్యానంగా నిర్వైపులో వస్తుందట
కొత్త బండికి సొరంబండికి ఏమైనా ఇస్తా బాగా.
ఉంది. ఒకటే ఉందా ఇది?
నా దీని చేత ఉందన్న అమ్మేసమన్నా.
ఇచ్చేస్తారు. ప్రస్తుతం ఒకటే ఉంది.
ఇది ఒకటి మలుపున ఆరు బోల్తుంది మన మొన్న వచ్చింది.
ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా? అవునా? ప్రస్తుతానికి సేద్యానికి ఏ పక్క వస్తుంది ఇది?
కుడి పక్క వస్తుందన్న.
గ్యారెంటీనా? రైట్ సైడ్.
గ్యారెంటీ.
రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
78,000 చెప్పినాను.
78,000 ప్లస్. మరి ఎద్దపై రేటు వచ్చేసి 78,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాతన.
కందనాతి వాసేసి, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. చాలా ఇస్మాయిల్ అని మనకు తెలిసిన విషయమే.
799 52 17 442.
799 52 17 442. Right side మంచి భరోసా ఇస్తున్నారు. కుడిపక్క వెళ్తుందట. ఎద్దైతే ఈ విధంగా ఉంది, మాట్లాడచ్చు.
కట్టుకున్నాక డబ్బులు ఇవ్వచ్చు.
రైట్, అట్లనే కన్నా.
పళ్ళు ఆరు పళ్ళు కడమలుపులను.
ఆరు కడమ. రేట్ ఏం చెప్పినారు?
1.5 చెప్తున్నాను.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మిడిపల్లి నుంచి వచ్చినాము.
తుమ్మలమ్మీడు వాసేస్తారు.
7
87 9 2 0 87 8 2 6.
9 2 0 87 8 2 6.
రైట్. ముఖ్యానికి ఇక్కడ మనకు పత్తికొండ మార్కెట్ అంటేనే ఎక్కువ మొత్తంలో సీమజాతి ఎద్దులు అరుదుగా ఉంటాయి కదా ఎక్కువ మొత్తంలో. ఈ వారం కూడా పర్లేదు, వచ్చినంతలో సైజులు అయితే మంచి సైజులో వచ్చాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
లేవు.
రెండు కలిపినాయా? రేట్ ఏం చెప్పిండారు?
1.20 చెప్పిన.
ఎంత?
1.20.
1.20, 1,20,000 ప్లస్. మరి 1,20,000గానే చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి చేరిపోయేదైనా?
అనంతపురం.
అనంతపూర్. పక్కన పల్లెనా ఊరేనా?
పక్కన పల్లె.
ఊరు పేదైనా?
మూడు చీరల.
బుర్చిరాల. బాబోతున్నాయా గిలాలో?
బాగోతానే.
సేద్యానికైతే
కాకుండా కట్టుకొని చూపిస్తావా?
ఖచ్చితంగా మరి. రైట్.
అనుకుంటావా?
రైట్. కాడైతే బాగానే ఉన్నాయి కానీ పెద్దగా నెంబర్ నోటి లేదు. మనం అయితే ఏం చేయాలి, ముందుకెళ్దాం. పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆరు పాటలతో ఉండవు.
2.5 పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినా?
1.60.
1,60,000, 1,60,000గా రేట్ చెప్తున్నారు. హలో, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
గుళ్ళెం నుంచి.
గులెం, హలహర్వి మండలం, కర్నూలు జిల్లా, గాదిలింగంతాత గులెమా?
గుళ్ళెం.
రైట్.
ఎవరు నాదా? 80 96 98 89 46.
80 96 98 89 లాస్ట్ 46. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి
అన్నా కడపలు వేసినాను.
వేసినాయా? రేట్గా నేను చెప్పారు. రేటు
1.25.
1,25,000, 1,25,000గా చెప్తారు. ఏం చెప్తున్నాను?
లక్ష చెప్తాను.
1,05,000, 1,05,000, 1,05,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తొమ్మిది గేమ్ గ్యారెంటీ.
బాబోతున్నాయా? తుమ్మలంబేడు వాసేసి.
93 47 47 53 51 19.
93 47 53 51 లాస్ట్ 19. ఇదొక జతేనా?
ఇది చేస్తాను.
రైట్. ఈ విధంగా ఉన్నాయి. మరి ఇవేం చెప్పినారు రేటు?
1.15 చెప్పిన.
1.15? 1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఎన్ కొట్టాలి.
ఎం కొట్టాల? ఎం అవునవును.
ఎన్ కొట్టాలి. 97 04 05 69.
97 04 05 69 లాస్ట్ 29. రెండు ఈ విధంగా ఉన్నాయి. ఈ విధంగా ఉన్నాయి కదా. ఇక్కడ మా జోరుగా బేరాలు జరుగుతున్నాయి మరి కాడివి.
పళ్ళు ఉన్నాయనా? రెండు అరపళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 1,10,000, 1,10,000 కాడిపోయిన రేట్ చెప్తున్నారు. పెద్ద పిండే కదా బాబోతున్నాయా? రైట్. 96 76 46 47 లాస్ట్ 40 అట.
76 46
రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి.
ఏం చెప్తుంది?
అవునా? ఏ ఎద్దులన్నా స్వామి ఇది ఎక్కడ ఫ్రెండ్స్? అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లోకి హెవీ బిగ్ సైజ్ ఉన్న కాడి కిలా పేరు చూస్తున్నారు కదా, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మీవేనా కాడివి?
గుడికల్ నల్లయ్య.
మన గుడికల వాసస్సులు కిలార్ పశు పోషకులు అయినటువంటి నల్లయ్యన గారు ఇవి. రైట్. ప్రస్తుతానికి మనకు కాడి రేట్ కానీ ఏం చెప్పారు ఇక్కడ? కాడి రేట్ ఏం చెప్పారు ఇక్కడ?
2.60 చెప్పింది.
2,60,000, 2,60,000గా కాడిపోయిన రేట్ చెప్తున్నారు.
నేనా ఎవరు
భరోసా ఏమేం పనికి ఇస్తారు?
భరోసా అంటారా? భరోసా బాగున్నది.
సేద్యానికైనా గిరక బండికి అట్లా
సేద్యానికి, గిరిక పందాలకి, సేద్యానికి అన్ని రకాల పనులు, అన్ని రకాల గ్యారెంటీ, పక్క గ్యారెంటీ.
అన్ని రకాల సేద్యానికి కానీ గిరక బండికి కానీ గ్యారంటీ అంటారు. రైట్.
91 33 1 88 933.
91 33 1 88 933. రైట్. నేరుగా పశుపోషులు కానీ రైతు సోదరులు కానీ వస్తే భరోసా చూసుకొని బేరాలు మాట్లాడవచ్చు.
పక్క గ్యారెంటీ.
మంచి మాట. ఈ విధంగా ఉన్నాయి. రైట్. ఇస్తాను. ఏం లేదండి, మీడియం సైజులో ఉన్నా కానీ కాడి మంచిది, అర్థంగా ఉన్నాయి మరి. ఇవి రెండు కూడా కడమలుపులో.
కడమలపులం
రేట్ ఏం చెప్పారు?
1.40 చెప్పిన.
1,40,000, 1,40,000గా రేట్ చెప్పారు. ఎక్కడి నుంచి వచ్చాను?
తుమ్ములవీడు.
తుమ్మల.
రెండు పక్కల వస్తుంది. 96 40 46 52 70.
96 40 46 52 70 అట. ఈ విధంగా ఉన్నాయి మరి.
ఉయ్. అయితే
కలిపిన కడబలు.
రైట్, రేట్గా నేను చెప్పారు?
1.30.
1,30,000, 1,30,000గా.
62.
62.
81.
81.
95.
95.
48.
48.
40.
40. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మలపీడు. ఒకటే ఉందా ఇది? ఒకటే ఉందా?
ఒకటే.
రేట్ ఏం చెప్పారు?
65.
65,000 ప్రైస్. మరి 65,000కి వస్తుంది ఇది.
రెండు సైడ్లు వస్తుంది.
రెండు పక్కల 6 రూపాయలనే ఉంది.
తుమ్మలపేడు.
నెంబర్ చెప్పండి.
63.
63.
03.
03.
38.
38. 84 06.
ఎందుకంటే ఈ మధ్యకి ఎద్దులు పిల్లలు నువ్వు అంటారు నమ్ము కట్టేస్తున్నాడా?
బంజూరు ఉంది మరి లెఫ్ట్ సైడ్ ఎద్దయితే. అదే అది ఏనా పళ్ళునైనా కాడైతే రెండు కూడా మలుపులు వేసినాయా?
కడమల ప్లేస్.
రేట్గా నేను చెప్పారు ఇక్కడ?
1.65 చెప్పినామన్నా.
1.65, 1,65,000 ప్రైస్.
65.
మరి 1,65,000 కాడిపైన రేట్ చెప్తున్నారు. రైట్, జబర్దస్త్నా? భరోసా బాగున్నాయా?
బాగున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్మల నుంచి.
తుమ్లంబేడు వాసెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
86.
86.
28.
28.
18.
18.
93.
93.
55.
లాస్ట్ 55. ఈ విధంగా కనిపిస్తుంది మనకైతే. బాగున్నాయి ప్రస్తుతం. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా జత నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి ప్రస్తుతం కొత్త గట్ట మంచి ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఆల్మోస్ట్ అయిపోయింది సంత. రైట్.